సార్ మీది ఏ ఊరు సార్ ఇది?
మాది జైతవరం సార్, చీడికాడ మండలం, అనకాపల్లి జిల్లా.
మీ పేరు సార్?
నా పేరు రాజు అండి.
సార్. సార్ ఇది మీకు ఈ పొదుగు వ్యాప్ వచ్చిందని విన్నాను సార్, మీరు ఏం వాడారు సార్ దీనికి?
మాకు ఇదే వాడినాను సార్. వాడితే పనిచేసింది బాగానే. ఇంజక్షన్లు చేయకుండా ఇదే అచ్చంగా వాడితే పొదుమాపు బాగా పనిచేసింది సార్.
ఇది ఎట్లా తెలిసింది సార్ మీకు?
ఆర్ఎంపీ డాక్టర్ చెప్పాడు సార్.
ఎక్కడ, ఏ ఆర్ఎంపీ సార్?
మన విశాఖ డైరీ డాక్టర్ గారు చెప్పారండి.
విశాఖ డైరీ డాక్టర్ గారు చెప్తే మీరు తీసుకున్నారు సార్.
చెప్తే ఇది వాడినాను సార్.
ఓకే సార్, ఎక్కడ తీసుకున్నారు ఇది?
షాప్లో తీసుకున్నాం సార్ ప్రెజెంట్. తర్వాత ఇప్పుడు మన విశాఖ డైరీ నుండి సప్లైస్ ఇస్తున్నారు, సబ్సిడీలు ఇస్తున్నారు మనకి. ఇది మాత్రం బాగా పనిచేస్తుంది సార్.
సార్ దీనివల్ల మీకు ఏమన్నా పాలు కానీ లేకపోతే ఎఫెక్ట్ ఏమన్నా వచ్చినాయా సార్?
అంటే పాలు ఏం అవ్వలేదు సార్. ఇది 3 పూటలు పాలు తగ్గి శుభ్రంగా వాపు తగ్గిపోయింది. అన్ని రకాల బాగుంది సార్.
ఓకే.
ఇంతకుముందు అయితే ఏదో చేసేవారు, పాలు పోయి
ఇంజక్షన్ల వల్ల పాలు పోయాయి.
ఇంజక్షన్ వల్ల పాలు పోయి ఏదో రాసేవారు, అది పనిచేసింది కాదు. ఇదైతే 3 పూటలకు పనిచేస్తుంది సార్. మూడే మూడు పూటలు బాగుంది,
పొద్దున సాయంత్రం 3 పూటలు అట్లా రాసేయటం వల్ల ఎంబటే తగ్గిపోయింది, పశువుకు కూడా ఇబ్బంది లేకుండా ఉంది.
తగ్గిపోయింది సార్. పశువుకి అన్ని రకాల బాగుంది సార్ ఇది వాడిన తర్వాత.